హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజైతే మనము ఎడ్సెట్కి సంబంధించి PE సెట్కి సంబంధించినటువంటి కౌన్సిల్ షెడ్యూల్కి సంబంధించినటువంటి ఇక్కడ వివరాలు అయితే మనం ఇక్కడ చూస్తాము. ఓకే, 14వ తారీఖు అంటే ఈ రోజు EdCET PE CET counselling schedule విడుదల కాబోతుంది. EdCET PE CET కౌన్సిలింగ్ షెడ్యూల్లు ఈ నెల 14న విడుదలవుతాయి. అంటే ఈ నెల 14 అంటే ఈ రోజున ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ వి బాలకృష్ణారెడ్డి నేతృత్వంలో సెట్ కమిటీ శుక్రవారం సమావేశమై ఈ మేరకు నిర్ణయం అనేటువంటి తీసుకుంది. సమావేశంలో సెట్ కన్వీనర్ పాండురంగారెడ్డి, మండలి వైస్ చైర్మన్లు పురుషోత్తం, ఎస్కే మహమూద్, కార్యదర్శి శ్రీరామ్ వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు. మరి ఇక్కడ కౌన్సిలింగ్ యొక్క తేదీల విషయానికి వచ్చినట్లయితే ఎడ్సెట్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ నోటిఫికేషన్ 14/7/2025 షెడ్యూల్ అనేటువంటిది రావడం జరుగుతుంది. PE సెట్ కూడా సేమ్ అంతే. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే 21వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఎడ్సెట్. PE సెట్ సంబంధించి, PE సెట్ అంటే physical education test set test అని పోతుంది. ఓకే, 23వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు PE సెట్. ధ్రువపత్రాల పరిశీలన 23 నుంచి 26 ఎడ్సెట్. PE సెట్ 25 నుంచి 26 రెండు రోజులే ఇచ్చిండు. తప్పుల సవరణ ఒకటే రోజు ఇచ్చిండు, 2/8 ఆగస్టు 2వ తారీఖు నాడు. PE సెట్కి సంబంధించి తప్పుల సవరణ మరి జూలై 30వ తారీఖు. వెబ్ ఆప్షన్లు ఫేజ్ 1 ఎప్పుడు అంటే ఆగస్టు 4 నుంచి 5వ తారీఖు రెండు రోజులు. PE సెట్కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ జూలై 31 నుంచి ఆగస్టు 1 రెండే రోజులు. వెబ్ ఆప్షన్ల ఎడిట్, వెబ్ ఆప్షన్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎడిట్ చేసుకోవడానికి ఒక రోజు అవకాశం ఇచ్చిండు, అది ఆగస్టు 6వ తారీఖు నాడు ఎడ్సెట్కు. PE సెట్కు సంబంధించి ఆగస్టు 2వ తారీఖు నాడు. సీట్ల కేటాయింపు ఎప్పుడనంటే ఆగస్టు 9వ తారీఖు నాడు సీట్ల కేటాయింపు. అదేవిధంగా PE సెట్కి సంబంధించి సీట్ల కేటాయింపు ఆగస్టు 4వ తారీఖు. కాలేజీలో రిపోర్ట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు వేయాలని అంటే ఆగస్టు 11 నుంచి ఆగస్టు 14వ తారీఖు వరకు బిఎడ్ అభ్యర్థులు. PE సెట్కి సంబంధించి ఆగస్టు 5వ తారీఖు నుంచి ఆగస్టు 8వ తారీఖు వరకు రిపోర్టింగ్ అనేటువంటిది చేయాలి. క్లాసులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయంటే అంటే బిఎడ్ అభ్యర్థులకు ఆగస్టు 18వ తారీఖు నుంచి బిఎడ్, అదేవిధంగా PE సెట్కు సంబంధించి ఆగస్టు 11వ తారీఖు నుంచి క్లాసులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇది మరి ఇక్కడ ఎడ్సెట్కు సంబంధించి PE సెట్కు సంబంధించి కౌన్సిలింగ్ సంబంధించినటువంటి పూర్తి వివరాలు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్, అదేవిధంగా ధ్రువపత్రాల పరిశీలన, తప్పుల సవరణ, వెబ్ ఆప్షన్లు, వెబ్ ఆప్షన్ల ఎడిట్, సీట్ల కేటాయింపు, కాలేజీల రిపోర్టింగ్, క్లాసులు ప్రారంభం, వీటికి సంబంధించినటువంటి వివరాలు ఎడ్సెట్ PE సెట్కి సంబంధించినటువంటి వివరాలు అయితే మనకి ఈ వీడియోలో ఉన్నాయి. ఓకే, అందరికీ మరి ఆల్ the best.